హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. ఈరోజు నేను అజీనా అని చెప్పేసి చేస్తున్నానండి. అంటే మనం ఇక్కడ పతాయారులు చేయాలన్నా, అంటే ఇక్కడ స్నాక్స్ చేయడానికి అని చెప్పేసి ఖచ్చితంగా ఈ పిండి అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ ఒక్క పిండితో చాలా రకాల వంటలు అయితే వండొచ్చు. ఒక సిస్టర్ అడిగారు ఒకసారి జిబనియాలు చేసినప్పుడు కూడా వీడియో పెట్టండి అని చెప్పేసి. ఈరోజు నేనైతే జిబనియాలు చేస్తున్నానండి. ఆ జిబనియాలు ఎలా చేయాలని చెప్పేసి ప్రాసెస్ అన్నమాట. ఇంతకుముందు ఒకసారి పెట్టాను, కాకపోతే పాత వీడియోస్ చూడడానికి ఇష్టపడట్లేదు కాబట్టి ఒకసారి మళ్ళీ అయితే వీడియో చేస్తున్నాను అనమాట. ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే, అంటే నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. అజీనా కోసం అని చెప్పేసి ఇంగ్రీడియంట్స్ అండి. ఇది పాలపిండి. పాలపిండి వచ్చేసి హలీబ్ పౌడర్ అంటారు, హలీబ్ పౌడర్ అంటారు అనమాట. ఇది కువైట్. ఇది చాలామందికి డౌట్ వస్తుంది, పాలపిండి కువైట్ది కదా అని చెప్పేసి. అవునండి, మా మేడం కువైట్ ఆమె అన్నమాట. ఆమె వాళ్ళ అమ్మాయిని చూడడానికి వెళ్ళినప్పుడల్లా ఇవి వేసుకొస్తూ ఉంటారు. ఇది వచ్చేసి మైదా పిండి. మైదా పిండి కూడా కువైట్దే. ఇది పంచదార అండి. మైదా పిండిని తహీన్ అంటారు, తహీన్ నెంబర్ వన్ అంటారు అనమాట. ఇది పంచదార, సుక్కర్ అంటారు. ఇది నూనె, జేత్ అంటారు, జేత్ కానీ జేత్ అంటారు, ఇంకోటి ఏదంటారు మర్చిపోయినబ్బా. ఇది వచ్చేసి కమీరా అండి. ఈస్ట్ అంటాం కదా, దీన్ని కమీరా అంటారు. మనం ఈస్ట్ అంటాం, దీన్ని కమీరా అంటారు. గుడ్డు అండి, గుడ్డిని బేద్ అంటారు, బేద్. బేకింగ్ పౌడర్ అండి, దీన్ని ఇంకా మర్చిపోయాను, ఇంకా చెప్పారు కానీ గుర్తులేదు నాకు. ఇది వచ్చేసి నీళ్ళు అండి. నీళ్ళని మాయ్ అంటారు. మాయ్, మాయ్ ఈ రెండు కూడా ఒకటేనండి. మాయ్ అంటారు, మాయ్ అంటారు. ఓకే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. ఇది వచ్చేసి మిషన్ అండి. మిషన్ని మక్కీనా అంటారు. అంటే ఏ మిషన్ అయినా కానీ మక్కీనా అంటారు అన్నమాట. ఇది పిండి కలిపే మక్కీనా కదా, అదే పిండి కలిపే మిషన్ అండి. ఇప్పుడు దీంట్లో మనం నీళ్ళు తీసుకోవాలండి. నీళ్ళు వచ్చేసి చల్లగా ఉండకూడదు, అలానే వేడిగా ఉండకూడదు. గోరువెచ్చని నీళ్ళు అయితే ఒక గ్లాస్ నీళ్ళు అయితే తీసుకోవాలి. ఇలాంటి పెద్ద స్పూన్తో ఒక మూడు స్పూన్ల పౌడర్ అయితే తీసుకోవాలండి. హలీబ్ పౌడర్. హలీబ్ అంటే పాల పాలండి. మూడు. దీనికి రెండు బ్లేడ్లు ఉంటాయండి, ఇదొకటి ఇదొకటి అన్నమాట. మనం ఇదంతా అంటే వాటర్ ఉన్నది కలిపేటప్పుడు ఇది కలి ఇది పెట్టుకోవాలి, తర్వాత పిండి కలిపేటప్పుడు ఇది మార్చుకోవాలి. ఫస్ట్ పాలపిండి వేసాను కదండి, పాలపిండిని బాగా కలపాలి. అది కాస్త కలిసిన తర్వాత ఒక స్పూన్, చిన్న స్పూన్ కమీరా అండి, స్పూన్ ఉన్నర అయితే వేస్తున్నాను నేను కమీరా. ఒక అర టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ అండి. ఇవి బాగా కలిసేలా కలపాలండి. ఒక ఐదు నిమిషాల పాటు కలపాలన్నమాట, పాలు బాగా కలిసేలాగా. ఇప్పుడు ఈ పాలపిండి కాస్త పాలలో అయిపోయిన తర్వాత రెండు స్పూన్లు షుగర్ అయితే వేసుకోవాలండి. షుగర్ని సుక్కర్ అంటారు, సుక్కర్. పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను.
మనం ఏ గ్లాస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి పావు గ్లాసు ఆయిల్ అయితే వేసుకోవాలండి. మనకి తెలుస్తుంది కదా సగానికి పావుకిని అది. ఇప్పుడు ఇక్కడ ఉంటే సగం అన్నట్టు, కొంచెం వేసుకున్నాను కాబట్టి పావు అన్నట్టు. ఇప్పుడు గుడ్డు అండి, గుడ్డు బద్దలు కొట్టి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు చిన్న స్పూన్తో కొద్దిగా సాల్ట్ అండి, పావు టేబుల్ స్పూన్ లాగా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలపాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు దీన్ని బాగా కలిపిన తర్వాత మనం ఏ గ్లాస్ తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసులు పిండి అయితే వేసుకోవాలండి. నేను ఇది ఈ గ్లాసు ఈ కప్పు కూడా సేమ్ ఒకటేనండి. ఇప్పుడు కొలవాలి అంటే కూడా మీకు కొలుస్తాను. ఇట్లా చూసారా, కప్పు గ్లాస్ కూడా ఒకటే. మీరు ఎప్పుడన్నా అలా మెజర్మెంట్కి మనం పెట్టుకున్నది పిండిలో వీళ్ళు పట్టుకొస్తారండి, ఇలాంటి మెజర్మెంట్ ఉన్న కప్పులు అయితే తీసుకొస్తారు. మీరు ఏ గ్లాస్ తీసుకుంటున్నారో ఆ కప్పుకి సరిపోతుందో లేదో చూసుకుని ఇంకా కప్పుని అలా ఫిక్స్ చేసేసుకోండి, సరేనా? ఈ గ్లాస్తో మనం మూడు గ్లాసులు అయితే వేసుకోవాలి పిండి. ఒక కప్పు పిండి వేసిన తర్వాత కాసేపు కలపాలండి. మళ్ళీ కాస్త ఇంకో కప్పు వేయాలి. అలా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేయడం వల్ల పిండి బాగా కలుస్తుంది అనమాట. ఇప్పుడు రెండో కప్పు అండి, ఇంకా గ్లాసులోకి తీసుకోవట్లేదు, దీంతో వేసేద్దాం అనుకుంటున్నాను. అది అలా కలుపుతూ ఉండగా మనం కొంచెం కొంచెం ఇలా వేసేసుకుంటే కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు గ్లౌజ్ వేసుకుని సిద్ధంగా ఉండాలండి, ఎందుకంటే వంచలు ఏదైనా పిండి ఉండిపోతే మనం క్లియర్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి గ్లౌజ్ వేసేసుకోవాలి. ఇది మూడో కప్ అండి, ఇది కూడా కొంచెం కొంచెం వేస్తాను. గ్లౌజ్ వేసుకున్న తర్వాత గ్లౌజ్కి కాస్త ఆయిల్ రాసుకోవాలండి. ఇలా కాస్త ఆయిల్ రాసుకుంటే మనకి పిండి అయితే గ్లౌజ్కి అంటుకోదన్నమాట. మనం ఎంత అలా తీసినా కూడా మన చేతికి అస్సలు అంటుకోదు, గ్లౌజ్కి అస్సలు అంటుకోదన్నమాట. ఇప్పుడు కొంతమందికి మిషన్ ఉంటుందండి, కొంతమందికి మిషన్ ఉండదు, మనం చేతితోటే చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు మీరు చెప్పిన ప్రాసెసే మిషన్ కలిపేది కాస్త మనం చేతితో కలపాలన్నమాట. ఇప్పుడైతే ఈ బ్లేడ్ తీసేస్తే నేను ఈ బ్లేడ్ అయితే పెడుతున్నానండి. ఈ బ్లేడ్ పెట్టిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే తిప్పాలన్నమాట. ఒక పది నిమిషాలు అది బాగా కలుపుతుంది. ఆ మిషన్ కలుపుతున్నప్పుడు హైలో పెట్టేసుకోకూడదు, అంటే స్పీడ్గా పెట్టేసుకోకూడదు, మీడియంగా తిరగనివ్వాలన్నమాట. ఇలా ఇలా తిరిగితే సరిపోతుందండి. మరీ హైలో పెట్టేసుకుంటే పిండి సరిగా అవ్వదన్నమాట.
ఇలా నాకు పది నిమిషాలు అయిన తర్వాత వావ్ వావ్ బాగుంది కదా. ఫైనల్లీ పిండి అయితే రెడీ అయిపోయిందండి. మనం కలిపినప్పుడు ఇలా ఉంది కదా, పిండి పొంగుతుంది అనమాట. ఇలా వస్తుంది, భలే వస్తుందండి, చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇలా గిన్నుకున్న దాన్ని తీసి మనం ఒకసారి అదే గిన్నెలో వేసేసుకోవాలి. ఒకసారి ఇలా తీసి అలా వేసేసాము అంటే అది అడ్జస్ట్ అవుతుంది అనమాట, సర్దుకుంటుంది. ఇలా ఇలా సర్ది పెట్టి మన చేతికి కాస్త ఆయిల్ రాసుకోండి. ఆయిల్ వెయ్యొద్దు, చేతికి రాసుకోండి అంతే. రాసుకుని ఇలా పైన జస్ట్ ఇలా అంటే అంటే ఇలా అద్దితే కనిపిస్తుందండి. ఇలా అద్దేయాలి. దీన్ని నైలాన్ అంటారండి, నైలాన్ అంటారు, లేదా ప్లాస్టిక్ అని కూడా అంటారు, లేదా సిపాప్ అని కూడా అంటారు. మూడు రకాలుగా అంటారు అన్నమాట, నైలాన్, సిపాప్, ప్లాస్టిక్. ఇది లేకపోతే చాలామంది క్లాత్ కానీ పేపర్స్ కానీ ఏదో చేస్తున్నారు కదా. మన ఇంటి దగ్గర అయితే ఇవి చాలా తక్కువ యూజ్ చేస్తాం మనం, వీళ్ళకైతే ఖచ్చితంగా ఉంటుంది. మన ఇంటి దగ్గర వాళ్ళు కూడా చేసుకోవచ్చండి, ఇవన్నీ మనకు ఉండేయే కదా, మనకు దొరికేయే కదా. ఇలా గాలి తగలకుండా నీట్గా అయితే కవర్ చేసేసుకోవాలండి. ఇట్లా ఇలా కవర్ చేసేసి మామూలుగా మనకు టైం ఉందనుకోండి, రెండు గంటలు టైం ఉంటే ఇలా బయటే పెట్టేసుకోవచ్చు. లేదంటే ఒక గంటన్నరలో, ఇంకా టైం లేదు ఒక గంటన్నర అయితే ఖచ్చితంగా మనకైతే ఇది పిండి చేసుకున్నప్పుడు గంటన్నర రెండు గంటలు అయితే ఖచ్చితంగా ఉండాలండి. అప్పుడే పిండి బాగా పొంగుతుందన్నమాట. అప్పటికప్పుడు చేస్తే అప్పటికప్పుడు బావో అండి, బాగా రావన్నమాట. నేనైతే ఇప్పుడు ఫెరన్లో పెడుతున్నాను, అదే పొయ్యిలు ఉంటాయి కదా, పొయ్యిలో పెడుతున్నాను. నేనైతే ఇక్కడ ఉంచానండి, ఎందుకంటే ఇక్కడ గాలి తగలని ప్లేస్ కాబట్టి ఇక్కడ ఉంచాను. పొయ్యి అయితే వెలిగించలేదండి, వెలిగించకుండా మామూలుగానే పెట్టాను అనమాట. ఒక గంటన్నర తర్వాత వచ్చి చూద్దాము. గంటన్నర రెండు గంటల తర్వాత చూస్తే అజ్జీనే ఎలా వస్తుందని చెప్పేసి చూసేద్దాం. పిండి కలిపి పెట్టిన రెండు గంటల తర్వాత చూస్తే పిండి ఎలా ఉందో చూద్దారండి. మ్యూజిక్లు తీసుకుంటుంటే కాపీరైట్ పడుతుందండి, అందుకని చెప్పేసి నేనే మ్యూజిక్ ఇస్తున్నాను అన్నమాట. టట్టడా. ఓకేనండి, ఫైనల్లీ పిండి చూసారా ఎంత బాగుందో, ఇట్లా అయితే వచ్చేస్తుంది పిండి. చూసారు, ఫైనల్లీ మనకి పిండి అయితే ఇలా వచ్చేసిందండి, చక్కగా పొంగి ఇట్లా అన్నమాట. బాగుంది కదా. ఇప్పుడు జిబినియాలు అయితే చేసేస్తాను. ఇప్పుడు ఇలాంటి సినియా తీసుకుని ఇందులో కాస్త ఆయిల్ వేసి మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలా రాసేయండి. ఇలా మొత్తం అంతా కలిసేలా మొత్తం రాసేసుకోవాలండి మనం, ఎందుకంటే జిబినియాలు చేసినప్పుడు అంటుకోకుండా ఉంటాయి అన్నమాట, కింద అతుక్కుపోకుండా ఉంటాయి కాబట్టి ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా. దీన్ని సెనియా అంటారండి, సనియా అంటారు, సినియా అంటారు, రెండు విధాలుగా కూడా పిలుస్తారనమాట. వీటిని ఇక్కడ జిబన్ కీరి అంటారండి. ఇది పెద్ద బ్లూ కలర్ బాక్స్లో వస్తుంది అనమాట, జిబన్ కీరి అంటారు. కీరి అని రాసి ఉంటుంది పెద్ద బాక్స్లో. పెద్ద బాక్స్లో ఇలా చిన్న చిన్న బయటల కింద వస్తుంది అనమాట. దీన్ని ఎలా ఓపెన్ చేయాలంటే ఇక్కడ బ్లూ కలర్ ఉంది కదా, అంటే పాత వాళ్ళకి కాదండి, కొత్త వాళ్ళకి తెలీదు. నేను వచ్చిన కొత్తలో ఎలా ఓపెన్ చేయాలో తెలియక మొత్తం రకరకాలుగా చింపేశాను అనమాట, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ బ్లూ కలర్ ఉంది కదండి, దాన్ని గోరుతో ఇలా అంటే ఓపెన్ వస్తుంది పైకి. చూసారా, ఇలా పట్టుకుని లాగితే వచ్చేస్తుంది అన్నమాట సింపుల్గా ఇట్లా.
తర్వాత ఈ సైడ్ ఈ సైడ్ గోరితే ఇలా అంటే మనకి ఇలా కీరీ అయితే నీట్గా వచ్చేస్తుంది బయట అయితే. ఇప్పుడు మనం పిండి ఉంది కదా, చేతికి కొంచెం చిన్నగా ఈ సైజు తీసుకోండి, మరీ పెద్ద సైజు అయితే తీసుకోకూడదు, చిన్న సైజు తీసుకోవాలన్నమాట. ఇది ఆల్రెడీ మనం నూనెలో వేసేసరికి ఇంత అవుతుంది, ఇంత చేస్తే ఇంత అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి చిన్నగా తీసుకుని మనం జిబన్ కీరీని కట్ చేసేస్తే, చాకుతో కట్ చేస్తే మీరు ఎనిమిది భాగాల కింద లేదంటే ఆరు భాగాల కింద అయితే కట్ చేసుకోండి. లేదు ఇలా చేత్తో ఇరిచేసినా పర్వాలేదు, అంటే మీకు వచ్చే కొలది అర్థమైపోతుంది అనమాట. అంటే మనం చేస్తూ ఉంటే అర్థమవుతుంది కదా. అట్లా ఇలా ఇంత బయట అయితే తీసుకోవాలి. తీసుకుని ఇలా పెట్టి మధ్యలో మొత్తం క్లోజ్ చేయాలన్నమాట. ఇలా అంటే మనం ఆయిల్లో వేసేసరికి విడిపోకుండా మొత్తం అంతా కూడా పిండితో కవర్ చేయాలి, క్లోజ్ చేసేయాలి. ఇట్లా ఇలా మొత్తం కవర్ చేసి దాన్ని రౌండ్గా మనం రౌండ్గా చేయాలన్నమాట. చేత్తో ఇట్లా రౌండ్గా చేసేయాలి. అంటే విడిపోకుండా జాగ్రత్తగా ఈ ప్రాసెస్ నీట్గా చేసుకుంటే మనకు ఆయిల్లోకి వెళ్ళేసరికి ఇంకెక్కడ విడిపోవన్నమాట. చాలా రౌండ్గా నీట్గా ఉంటాయి, బాగా వస్తాయి. మనం ఈ ప్రాసెస్ని కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇది ఫైనల్లీ ఇలా ఉండ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని తీసుకెళ్ళి మనం ముందే ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదా సనియా, సనియాలు అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఒకటి చేశాను కదా, మొత్తం అన్నీ చేసిన తర్వాత మళ్ళీ వీడియో చూపిస్తాను, ఏమంటారు? ఓకే, మరి మనం జిబ్నియాలను ఇంకొంతసేపట్లో వేపుతాం అనిపించుకుని ఇలా బాండీ పెట్టుకుని బాండీలో ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. మనకి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇలా నేను చేసిన జిబ్నియాలండి ఇవన్నీ. ఇవి వచ్చేసి మినీ దోనాతులు చేస్తున్నాను అన్నమాట. దోనాతులు డోనాతులు <laughs> చేస్తున్నాను. సరే, ఫస్ట్ అయితే ఇవి వేపేస్తానండి. చేసాం కదా, మనం చేసిన తర్వాత ఎక్కువ టైం అయితే ఉంచుకోకూడదు. ఇలా చేసిన తర్వాత వెంటనే అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ హీట్ అయిందో లేదో అని చెప్పి చిన్న బాల్ వేసి చూస్తే మనకు ఇంకా అలా బబుల్స్ వస్తున్నాయి కదండి, బుడగలు వస్తున్నాయి, అంటే ఆయిల్ హీట్ అయిందని అర్థం. మనం వేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆయిల్ అయితే లో ఫ్లేమ్లో అయితే ఉండాలండి. ఇవైతే స్పీడ్ స్పీడ్గా వేసేసుకోవాలి ఇట్లా. ఇవైతే చాలా కేర్ఫుల్గా అయితే చేసుకోవాలండి. మనం జాగ్రత్తగా చేసుకోకపోతే ఇవి చేస్తున్నప్పుడు విడిపోతాయి అన్నమాట. ఆయిల్లో వేసిన తర్వాత జిబునైతే బయటకు వచ్చేస్తుంది. నేను చూపించిన విధంగా మీరైతే చాలా జాగ్రత్తగా అయితే చేసుకోండి. ఈ ప్రాసెస్ మనం ఉండ చేసే ప్రాసెస్ నీట్గా చేస్తే మనకి ఆయిల్లో వేసినా కూడా చాలా నీట్గా అయితే వస్తాయి అన్నమాట. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఇలాంటి గరిటెతో నెమ్మదిగా కదపండి. ఇలా ప్రెస్ చేయొద్దు. మనం ఉండ చుడుతున్నప్పుడు కూడా ప్రెస్ చేయకూడదండి. ఇప్పుడు కూడా మనం ప్రెస్ చేయకూడదు, నెమ్మదిగా అనాలన్నమాట. చీజ్ అయితే విడిపోకుండా, అంటే లోపల జిబ్బును పెట్టాం కదా, జిబ్బును బయటకు వచ్చేయకుండా మనం నెమ్మదిగా కలపాలి. ఇలా చేసుకుంటున్నప్పుడే ఇలా ముందే రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా జాలి గిన్నెలో టిష్యూ వేసుకుని రెడీగా పెట్టుకోవాలి. మనం ఇలా వేసిన తర్వాత ఇలా కలుపుతూనే ఉండాలండి. ఎందుకంటే ఒక పక్కన గోల్డ్ కలర్ వచ్చేస్తాయి, ఇంకో పక్కన వైట్గా ఉండిపోద్ది అనమాట. మొత్తం అన్నీ కూడా ఒకే కలర్లో ఉండాలి అంటే కనుక మనం ఇలా కలుపుతూనే ఉండాలి.
క్లాక్ వైజ్ తిప్పుతూ ఉండాలన్నమాట. అంటే కుడివైపుకి ఎడం వైపుకి, అప్పుడప్పుడు ఎడం వైపుకి, అప్పుడప్పుడు కుడివైపుకి తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే మొత్తం ఈవెన్గా ఒకే కలర్లో వస్తాయి. మనం అలాగే తిప్పుతూ ఉన్నామనుకోండి, ఒక సైడ్ అంతా కలర్ వచ్చేస్తాయి, ఇంకొక సైడ్ ఏమో మంచి కలర్ అయితే రావు. కాబట్టి ఈ టిప్ కూడా ఫాలో అవ్వాలి ఇక్కడ. ఒక్కొక్కసారి మనం జిబనియాలు చేస్తున్నప్పుడు ఎక్కువ చేయాల్సి ఉంటుందండి. అంటే పార్టీల టైంలో లేదంటే ఎవరైనా వస్తుంటే కొంచెం ఎక్కువ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మా పిల్లల మట్టిగా చేస్తున్నాను కాబట్టి తక్కువ చేస్తున్నాను. మీరు ఎక్కువ చేయాల్సి ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఒక వాయికైతే చేసేసుకోండి, ఆ వాయి వేపేసి పక్కన పెట్టేసుకోండి, మళ్ళీ ఇంకో వాయికి చేసుకోండి. ఎందుకంటే అన్నీ ఒకేసారి చేస్తే ఏమవుతుందంటే మళ్ళీ టైం లేట్ అవుతుంది కాబట్టి అజీనా అయిపోతుంది అన్నమాట, ఇలా ఉబ్బిపోతాయి అన్నమాట చేసినవి కాస్త. అందుకని చెప్పేసి ఒక వాయికి చేసేసుకున్న తర్వాత వేపేసుకోండి. లేదు మీకు ఎవరైనా హెల్ప్ ఉన్నారు చేస్తున్నారంటే వాళ్ళు చేసి ఇచ్చిన తర్వాత ఒక వాయి మీరు వేపేయండి, వాళ్ళు మళ్ళీ చేస్తూ ఉంటారు కాబట్టి ఇంకొక వాయి వేపడానికి ఉంటుంది. ఇది కూడా టిప్ అన్నమాట, ఇది కూడా గమనించాలి ఈ వంటలో. ఇన్ని రకాలు ఉంటాయండి వంట అంటే not a easy అన్నమాట. మనం ఏదైనా ఈజీగా చూసుకోవాలి, ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. అరే మాకు తెలియదు అని చెప్పేసి సింపుల్గా చెప్పేయకుండా ఒకసారి పొరపాటు ఉంటుందండి, ఇంకొకసారి కూడా అదే పొరపాటు చేయకుండా చూసుకోవాలన్నమాట. ఇంకొకసారి ఎక్కడ జరిగింది పొరపాటు అని గమనించాలి. అంటే మనకి ఒకసారి పొరపాటు జరిగినప్పుడే నెక్స్ట్ టైం దాన్ని సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగా జరగకపోతే కూడా మనకు కూడా తెలియదు. అలా జరగడం మంచిదే, మన మంచికే. చూసారా, నేను చాలా చిన్న మంటలు అయితే వేపుతున్నానండి, పెద్ద మంట అయితే పెట్టలేదు. ఎందుకంటే మనం చాలా ఓపికగా అయితే వేపాలండి. ఇవి లోపల ఉడకదన్నమాట. పెద్ద మంట ఉంటే లోపల ఉడకదు. మనకి ఇలా ఉడికితే లోపల సేమ్ కేక్ లాగా అనిపిస్తుంది దూదిగా. అదే పెద్ద మంట పెట్టేస్తే లోపల ఉడకదు, ఆ పిండి అంతా అలా ఉండిపోద్ది అన్నమాట. ఇక వంట చేస్తున్నప్పుడు కొంచెం మనం ఓపికగా చేసినప్పుడే అది తినడానికి ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. అందుకని చెప్పేసి చాలా ఓపికగానే చేస్తానండి. కొంచెం కష్టపడతాం కదా, not easy ఇది. అంటే మన టైం అంతా కూడా ఇక్కడ పెట్టి స్పెండ్ చేసి చేస్తున్నప్పుడు అది తింటే బాగుంటుంది, బాగాలేదని చెప్పేసి పడేస్తే బాగుండదు కదా. అందుకని చెప్పి కాస్త కష్టమైనా చేస్తాను ఓపికగా. ఫైనల్లీ చూసారా, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయండి, గోల్డెన్ బ్రౌన్ కలర్. మీకైతే ఫోన్లో కొంచెం లైట్ వైట్గా కనిపిస్తున్నాయి కానీ ఇక్కడైతే నాకు నార్మల్గా అయితే కలర్ అయితే వచ్చేసాయి. ఈ కలర్లో తీసుకుంటే సరిపోతుందండి. మరీ బ్లాక్గా రాకూడదు, అలానే వైట్గా ఉండకూడదు. చక్కగా మంచి కలర్లో మనం పాకుండలు దేవుకుంటాం కదా అట్లా. ఇవి చూసినప్పుడల్లా పాకుండలు అనిపిస్తుంది, తినాలనిపిస్తుంది. కానీ ఇక మళ్ళీ ఇందులో జిబ్బన్లు ఇవి అవి ఏదైనా తింటానండి. అక్క మీరు తినరా అంటారేమో, మళ్ళా తింటానండి నేను ఎప్పుడన్నా తీసుకుని తింటాను. గీమాతలు అయితే తింటాను. ఇందులో జిబును ఉంటుంది కదా, ఎందుకో నాకు అంత ఇష్టం లేక తినను అన్నమాట జిబనియాల్ని. గీమాతలు అయితే బాగుంటాయి. ఇక జిబనేం ఉండదు కాబట్టి గీమాతలను తినబుద్ధి అవుతుంది. చూసారు, ఈవెన్కి అన్నీ కూడా ఒకే కలర్ వచ్చాయి. అంటే మనం ఎప్పుడు కూడా తిప్పుతూనే ఉండాలి అలసిపోకుండా. అది ఇప్పుడు టిష్యూలోకి తీసేసుకోవాలి మొత్తం అన్నీ కూడా.
అసలు నేనైతే చాలా ఎక్కువే చేయాలండి ఈరోజు మా పిల్లల మట్టికే, అందుకని చెప్పి తక్కువగా చేశాను. ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇన్ని మాత్రమే చేయడం, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఫైనల్లీ రెడీ అయిపోయినాయండి. వీటిని కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత సీర వేసుకోవాలి. బాగా చల్లారవసరం లేదు, కొద్దిగా వేడి తగ్గితే సరిపోతుంది. ఇలా ఒక గిన్నెలో అయితే తీసేసుకోవాలండి. దీన్ని సీరా అంటారండి. ఇలా కొట్టు దగ్గర నుంచి కొనుక్కొస్తారు, ఒక్కొక్కసారి మనమే చేయాల్సి ఉంటుంది. ఇంతకుముందు నేను వీడియోలో జిబనియాల వీడియోలో సీరా అని చెప్పేసి చేశాను అన్నమాట. ఈసారి ఎప్పుడన్నా మీకు ఆ వీడియో అయితే పెడతానండి. ప్రజెంట్ అయితే మనం ఇక పిల్లలకు కాబట్టి ఇలానే తక్కువ కదా, ఈ సీర అయితే వేసేసాను. ఇలా వేసేసి ఇవి బాగా కలిపేసి ఇలా మనం ఏ గిన్నె అయితే తీసుకున్నామో అందులోకి అయితే వేసేసుకోవాలండి. ఇలా చూస్తుంటే మీకు నోరూరుతుంది కదా, నాకు తెలుసు, అందుకే పంపిస్తున్నాను. తినేయండి శుభ్రంగా. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత అవైతే వేపిన నువ్వులండి. ఇక్కడ చిమ్చిమ్ అంటారు, చిమ్చిమ్ అంటారు అన్నమాట వీటిని. వేపిన నువ్వుల్ని పైన ఇలా గార్నిష్ కింద వేసుకోవాలన్నమాట. ఫైనలీ మనకి జిబనియాలు అయితే రెడీ అయిపోయాయి. యమ్మీ యమ్మీ జిబనియాలు. చూసారు, ఇలా ఫ్లంపీగా ఉంటాయి అన్నమాట. చూసారు, బాగున్నాయి అబ్బా, కానీ జిబను కదా, ఎందుకు నచ్చదన్నమాట నాకు. ఈ స్నాక్ అయితే మనది కాదు, వీళ్ళది కాబట్టి ఇక్కడ వాళ్ళు ట్రై చేయండి, బాగుంటుంది, మీ వాళ్ళకి కూడా నచ్చుతుంది. సరే అయితే ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మీ విలువైన కామెంట్ని నా వరకు తీసుకురండి, నేను తప్పకుండా మీకు ఆన్సర్ చేస్తాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.